కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలను అవలంబిస్తూ కార్మికులు పోరాడి సాధించుకున్న అనేక చట్టాలను నిర్వీర్యం చేస్తుందని Telangana building and other construction workers federation రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వంగూరి రాములు ఆరోపించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ సంక్షేమ బోర్డు రక్షణకై ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. గురువారం Telangana building and other construction workers federation Nalgonda పట్టణ మహాసభ సలివోచు సైదాచారి పాకలింగయ్యల అధ్యక్షతన దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలను అవలంబిస్తూ కార్మికులు పోరాడి సాధించుకున్న అనేక చట్టాలను మార్పు చేసి నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులను కట్టు బానిసలుగా చేస్తుందని ఆరోపించారు. ప్రమాదవశాత్తు మరణించిన సందర్భంలో ఇస్తున్న ఆరు లక్షల ముప్పై వేల రూపాయలను పది లక్షలకు పెంచాలని, సాధారణ మరణానికి ఇస్తున్న లక్షా ముప్పై వేలను ఐదు లక్షలకు పెంచాలని, ప్రసూతి వివాహ కానుకలు ముప్పై వేల నుండి లక్షకు పెంచాలని డిమాండ్ చేశారు. అడ్డా ప్రదేశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అడ్డా మీదికి పనికి వచ్చిన వారి పేర్లు నమోదు చేసుకుని పనిలేని రోజులలో సంక్షేమ బోర్డు ద్వారా సగం కూలీ చెల్లించే విధంగా తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. యాభై సంవత్సరాలు నిండిన భవన నిర్మాణ కార్మికులకు నెలకు తొమ్మిది వేల రూపాయల కనీస పెన్షన్ ఇవ్వాలని, గత ప్రభుత్వం ప్రకటించిన విధంగా నిర్మాణ కార్మికులకు బైకులు ఇవ్వాలని, ఇండ్లు లేని కార్మికులకు ఇంటి నిర్మాణానికి పది లక్షలు సంక్షేమ బోర్డు ద్వారా ఇవ్వాలని డిమాండ్ చేశారు. మహాసభ ప్రారంభానికి ముందు యూనియన్ అధ్యక్షులు సలివోజు సైదాచారి జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం పట్టణ నూతన కమిటీని ఇరవై మూడు మందితో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సలివోజు సైదాచారి అధ్యక్షులుగా ఎంపిక కాగా కార్యదర్శిగా ఔట రవీందర్, కోశాధికారిగా దేవరపల్లి వెంకట్రెడ్డి, ఉపాధ్యక్షుడిగా పాకలింగయ్య, కత్తుల జగన్, నోముల యాదయ్య, సాగర్ల మల్లయ్య, గడగోజు వెంకటాచారి, సహాయ కార్యదర్శులుగా భీమనపల్లి శంకర్, వల్లపు సైదరాజు, తౌడోజు నాగచారి, బైరోజు ఆంజనేయులు, కార్యవర్గ సభ్యులుగా ఉంగరాల సైదులు, గుంజ లక్ష్మణ్, పిట్టల రమేష్, పొన్నబోయిన లింగస్వామి, దుప్పలపల్లి శంకర్, కొండ నాగయ్య తదితరులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దన్నంపల్లి సత్తయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, ఐతరాజు రామచంద్రు, ప్రభుచారి, బ్రహ్మచారి, దాసరి నాగరాజు, నాంపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
Telangana building and other construction workers union Nalgonda జిల్లా టౌన్ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో అనేక రంగాలకు సంబంధించినటువంటి భవన నిర్మాణ కార్మికులు పాల్గొంటున్నారు. ప్రధానంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారంలో ఘోరంగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉంది. వెల్ఫేర్ బోర్డులో ఇలా సుమారు ఆరు వేల కోట్ల రూపాయల నిధులున్నా అవి కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టకుండా దారి మళ్లిస్తున్నటువంటి ప్రయత్నం ఉంది చేస్తుంది.
ఈరోజు యాక్సిడెంటల్ డెత్, ప్రమాదంలో మరణించినటువంటి కార్మికులకి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు ఇస్తున్నారు. సహజ మరణానికి లక్ష ముప్పై వేలు ఇస్తున్నారు. పెండ్లి కానుక డెలివరీకి ఇస్తున్నటువంటి ముప్పై వేలు, ఇవన్నీ పదకొండు రకాల సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. కానీ కొత్త సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇలా అరవై సంవత్సరాలు పైబడినటువంటి వారికి పెన్షన్ ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు. అది కేరళ ప్రభుత్వం కానీ, బీహారు, మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక, ఢిల్లీ అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నా కానీ ఇక్కడ పెన్షన్ పథకం అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. భవన నిర్మాణ కార్మికుల పిల్లలు చదువుకోవటానికి స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు. అడ్డాల్లో మౌలిక సౌకర్యాలు కల్పించట్లేదు. అంతేకాదు, ఇప్పుడు వెల్ఫేర్ బోర్డు నిధులన్నింటినీ కూడా దారి మళ్లించడం కోసం ఇన్సూరెన్స్ కంపెనీలకి న్యాచురల్ డెత్, అట్లాగే యాక్సిడెంటల్ డెత్, ఆ ప్రమాదం జరిగి ఏమన్నా కాలు చేయి ఇరిగిపోయినా ఈ ఈ వీటికి సంబంధించి వెల్ఫేర్ బోర్డు నిధుని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నారు. అందుకనే ఈ మహాసభ నుంచి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వద్దు, ప్రభుత్వమే వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్మిక శాఖే ఇది నిర్వహించాలని. అట్లాగే సిఎస్సి కంపెనీలకు టెస్టుల పేరుతోని, కార్మికులకు టెస్టుల పేరుతోని నిధులు దారి మళ్లిస్తున్నారు. దాన్ని వెంటనే ఆపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని ఈ మహాసభల తర్వాత కూడా తీసుకోవడం జరుగుద్ది. మా రాష్ట్ర మహాసభలు సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో భద్రాచలంలో జరుగుతున్నాయి. దాంట్లో అనేక తీర్మానాలు చేసి భవిష్యత్తు ఉద్యమాలకి కార్మిక వర్గాన్ని సిద్ధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సంక్షేమ పథకాలు అమలు చేసే దగ్గర ఇంకా ఆ ప్రమాదంలో చనిపోయినటువంటి ఆరు లక్షలది పది లక్షలకు పెంచాల్సిన అవసరం ఉంది. పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలి. కార్మికులకి పెన్షన్ సౌకర్యం తొమ్మిది వేలు నెలకు భవన నిర్మాణ కార్మికుల కార్డు కలిగిన వారికి నెలకు తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఆ సంక్షేమ బోర్డులో ఇంకొకటి పని లేని సమయంలో ఉపాధి కల్పించాలి. అడ్డాల మీద పేర్లు రాసుకొని పని లేకపోతే సగం కూలి కట్టించే విధంగానైనా ఈ సంక్షేమ బోర్డు ద్వారా చేయాలని ఉంది. కాబట్టి ఆ విధానంలో లేబర్ అధికారులు చేయాల్సిన అవసరం ఉంది. ఈ వలస కార్మికులకు సంబంధించినటువంటి రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇట్లా కార్మికుల యొక్క సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం ప్రజా ఉద్యమాలు నిర్వహించడం కోసం ఈ యొక్క మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుగుతున్నాయి. ఈరోజు పట్టణ మహాసభ ఉంది. రేపు సెప్టెంబర్ ఇరవైకి జిల్లా మహాసభ, సెప్టెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర మహాసభ. ఈ భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న అంశాల మీద చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా నల్గొండ పట్టణంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల మీద భవిష్యత్తులో పనిచేయడానికి ఇక్కడ కార్మిక వర్గం నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కార్మికులకు సరైన టైంలో ఇవ్వడంలో అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళు పెట్టుకుంటే దరఖాస్తులు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇలా కాలయాపన చేస్తున్న పరిస్థితి ఉన్నది. దీంట్లో ఉన్న నిధులంతా ఇటు కార్మికులు వచ్చే మెంబర్షిప్, ఈ ఇతర సంబంధించిన భవన నిర్ నిర్మాణాలు చేసే దాంట్లో వన్ పర్సెంట్ చెస్ను దాంట్లో నేరుగా బోర్డులో జమ అవుతున్న పరిస్థితి ఉంది. ఆ డబ్బును ఇతర వాటికి ఖర్చు చేయాలనేది ప్రభుత్వం ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఏదైతే ఉన్నారో వారికే ఈ సంక్షేమం కోసం ఆ డబ్బులు ఖర్చు పెట్టాలి. వృద్ధాప్యంలో అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. వారికి కనీసం తొమ్మిది వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి వాళ్లకు స్టైఫండ్ ఇవ్వాలి. వాళ్ళు ఇండ్లు నిర్మాణాలు చేసుకుంటే వాళ్ళకు సంబంధించిన ఇంటి లోన్ ఇవ్వాలని చెప్పేసి తదితర డిమాండ్లతోని మేము భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ మహాసభలో కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. దాంతోపాటు సెప్టెంబర్ ఇరవయో తారీఖు నాడు మొత్తం జిల్లా వ్యాప్తంగా ముప్పై మూడు మండలాల నుంచి భవన నిర్మాణ కార్మికులు నల్గొండ పట్టణంలో జిల్లా మహాసభ నిర్వహిస్తున్నాం. దాన్ని కూడా జయప్రదానికై ఈ యొక్క కార్మికులందరూ కూడా ముందు ఉంటారని చెప్పేసి ఆశిస్తూ రేపు జరగబోయే భవిష్యత్తు పోరాటాల్లో నిర్మాణ రంగ కార్మికుల వైపు సిఐటి వెల్లవెల్లలా ఉంటుంది, వారి సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.